Hi friends, welcome to our channel K P building construction. ఈరోజు ఏంటంటే video kitchen ten by eight రూమ్లో కిచెన్ సెల్ఫ్లు అండ్ కిచెన్ ప్లాట్ఫారం బిగించబోతున్నాము. అయితే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ ఇచ్చే వీడియో మాకు బూస్టప్ వస్తుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాం మేము ముందుకు. అయితే కిచెన్ ప్లాట్ఫారం ముందే మేము డబ్బా కొట్టి కుండే పోసేసుకున్నాము. ఇలా పోసుకోవడం వల్ల మనకు క్రాక్ అనేది రాదు. ఇంకోటి ఏంటంటే జాయింట్ కూడా ఉండదు. స్టాండర్డ్ వర్క్ కిచెన్ ప్లాట్ఫారం ఉంటుంది. దాని పక్కన ఉంటే మేము కిచెన్ సెల్ఫ్లు బిగిస్తున్నాము. వీలైనంత వరకు మనకు ఈ సెల్ఫ్లు బిగించడం ఏంటంటే సిమెంటు నైంటీ పర్సెంట్ నల్లగా ఉండడం వల్ల సిమెంటు సెల్ఫ్లు చాలా గట్టిగా ఉంటాయి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబర్ అనేది మనకు ఎంతో ముఖ్యము. అలాగే మనకు సెల్ఫులు కొద్దిగా పెద్దగా పోసుకోవడం వల్ల మనకి ఎంత కావాలో అంత కటింగ్ చేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా ఫిట్ చేసుకోవచ్చు. కరెక్ట్ సైజు పోసుకున్నాం అనుకో, మనం చిన్న అయితే పెద్ద చిన్న అయితే ప్రాబ్లం అవుతుంది. కొద్దిగా పెద్దగానే పోసుకోవాలి. ఇక్కడ చూస్తున్నటువంటి సెల్ఫులు మొత్తం వన్ డేలో బిగించేసాము. ఈ ఆర్చి తప్ప. ఈ ఆర్చి కట్టడం మాకు హాఫ్ డే ఏమో పట్టింది. దీంతో పాటు ఇక్కడ చూపిస్తున్న సెల్ఫ్లు మొత్తం వన్ డేలో మేము బిగించేసాము. అలాగే ఈ ఇక్కడ ఉన్న సెల్ఫ్లు మాత్రము బిగించడం అయింది. ఇంకా ఫినిషింగ్, ఇంకా అలాగే ఫైనల్ కోటింగు ఉంది, ఇంకా అది కూడా చేయాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేస్తే మాకు బూస్టప్ పెరుగుతుంది. అలాగే మళ్ళీ ఇలాంటి వీడియోలు చాలా వరకు మీ ముందుకు తీసుకొస్తాము. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much.